హలో హాయ్, నేను doctor Poornima Battala, consultant gynaecologist and fertility specialist. కొంతమంది నా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు, నాది మా హస్బెండ్ది బ్లడ్ గ్రూప్ వేరుంది, దానివల్లనే మాకు పిల్లలు పుట్టట్లేదా అని. లేక కొంతమంది అడుగుతారు, నాది మా హస్బెండ్ది సేమ్ బ్లడ్ గ్రూప్, అందుకనే పిల్లలు పుట్టట్లేదా అని. రెండు తప్పే. హస్బెండ్ వైఫ్ బ్లడ్ గ్రూప్ వల్ల Infertility రావడం మాత్రం పాసిబుల్ కాదు. Infertility కి బ్లడ్ గ్రూప్కి సంబంధమే లేదు. ఏ బ్లడ్ గ్రూప్స్ అయినా కానీ, ఈవెన్ పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా కానీ Pregnancy వస్తుంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటే థింగ్ ఏంటంటే, మదర్ బ్లడ్ గ్రూప్ నెగిటివ్ అయితే మాత్రం ఒకసారి కన్సీవ్ అయినాక మనము కొంచెం కేర్ఫుల్గా మానిటర్ చేసుకోవాల్సి ఉంటుంది. మదర్ది నెగిటివ్ అండ్ హస్బెండ్ది పాజిటివ్ అయితే మాత్రం 80 to 90% కేసెస్లో ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఏమీ ప్రాబ్లం అవ్వదు. అండ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీలోని 28 వీక్స్ తర్వాత యాంటీడీ అనే ఒక ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల మదర్ కూడా సేఫ్ ఉంటుంది, బేబీ కూడా సేఫ్ ఉంటుంది. అలానే యాంటీడీ డెలివరీ అయినాక కూడా విత్ ఇన్ 72 అవర్స్ లోపు ఒక ఇంజెక్షన్ తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల నెక్స్ట్ బేబీ కూడా ఆ యాంటీబాడీస్ వల్ల ప్రొటెక్షన్ ఉంటుంది. కొంతమంది కొన్ని కేసెస్లో ఆ ఇంజెక్షన్ తీసుకోకపోతే నెక్స్ట్ బేబీ ఎఫెక్ట్ అయ్యి బేబీలో కొంచెం ప్రాబ్లం ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో పేరెంట్స్ బ్లడ్ గ్రూప్ వల్ల Infertility వచ్చే ఛాన్స్ ఏమి ఉండదు. కానీ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న మదర్స్ మాత్రం కేర్ఫుల్ మానిటరింగ్ ఇంపార్టెంట్. అది కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీ కొంచెం బెటర్ ఉంటుంది. సెకండ్ ప్రెగ్నెన్సీలో మాత్రం బేబీ ఎఫెక్ట్ అయిందా లేదా, మన నెగిటివ్ బ్లడ్ గ్రూప్ వల్ల యాంటీబాడీస్ ఉందా లేదా అనేది మీ gynaecologist రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉంటుంది. అండ్ బేబీని కూడా ఎవ్రీ మంత్ స్కాన్స్ తోటి కూడా చెక్ చేస్తూ ఉంటుంది.